అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం వారి చేత పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ P four survey మన సచివాలయ సిబ్బంది చేత జరపాల్సిందిగా ఆదేశాలు జారీ అయి ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ సర్వే జరపబడుతుంది. మన సచివాలయ సిబ్బంది అందరూ కూడా మన పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటిని సందర్శించి ఈ ఇంటిలో నుంచి ఇరవై ఏడు రకాల వివరాలు సేకరించి మన పీ ఫోర్ యాప్లో నమోదు చేస్తారు. దీని మీదనే రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ పథకాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. ఎవరికైతే సంక్షేమ పథకాలు వర్తించాలనుకుంటున్నారో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ సర్వేలో వివరాలు నమోదు చేయించుకోవాలి. రాబోయే రోజుల్లో ఈ సర్వేలో వివరాలు నమోదు కాని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమ పథకాలు అందజేయబడవు. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి మా సచివాలయ సిబ్బందికి మీ ఇంటికి వచ్చినప్పుడు సహకరించి వాళ్ళందరికీ కూడా మీ యొక్క వివరాలు అందజేయగలసిందిగా కోరుచున్నాను.